Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఆల్రెడీ నిన్న చూసాం, కులాల మధ్య చిచ్చు ఏంటి అనే దాని మీద చాలామంది చాలా రకాల అభిప్రాయాలు అయితే తెలియజేస్తున్నారు. Thank you for that. And కొంతమంది చేసేటువంటి కామెంట్స్ మీ విజ్ఞతకి వదిలేస్తున్నాను అది సరే, అది పక్కన పెడితే మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా వారిని స్మరించుకోవడం కోసం అని చెప్పి వైఎస్ఆర్ అభిమానులు ఆత్మీయ సమ్మేళనాన్ని వాళ్ళు జరుపుకుంటున్నారు. జరుపుకుంటున్న దాని మీద ఆల్రెడీ ఎవరు వెళ్తున్నారు ఏంటి అనేది తెలుస్తోంది. హైదరాబాద్లో ఇది జరుపుకుంటున్నారు. మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి డెబ్బై ఆరవ జయంతి సందర్భంగా హైటెక్ సిటీ బుట్టా కన్వెన్షన్ సెంటర్లో ఈరోజు సాయంత్రం నాలుగు గంటలకి వైఎస్ఆర్ అభిమానుల ఆత్మీయ సమ్మేళనం నిర్వహించనున్నట్లు వైఎస్ఆర్ స్ఫూర్తి ఫౌండేషన్ ఒక ప్రకటనలో తెలిపింది. కార్యక్రమంలో మాజీ ఎంపీ మేకపాటి రాజమోహన్ రెడ్డి, మాజీ న్యాయమూర్తులు P Lakshman Reddy, Nagarjuna Reddy, B Seshasayana Reddy, G Krishnamohan Reddy, A P ప్రభుత్వ మాజీ ప్రధాన కార్యదర్శులు అజయ్ కల్లం రెడ్డి, కెఎస్ జవహర్ రెడ్డి, మాజీ డీజీపీలు బి దినేష్ రెడ్డి, సిఎస్ గోపీనాథ్ రెడ్డిలతో పాటు వైఎస్ఆర్తో కలిసి పనిచేసిన అధికారులు పాల్గొంటారు అని ఈశ్వర ప్రసాద్ రెడ్డి గారు పేర్కొన్నారు. అంతే, వార్త అంతేనండి, అంతకు మించి ఏం లేదు చెప్పడానికి. వైఎస్ఆర్ అభిమానులు ఆత్మీయ సమ్మేళనం. సో పేర్లు చెప్పినటువంటి పెద్దలందరూ కూడా పాల్గొనబోతున్నారు. వైఎస్ఆర్ అభిమానులు అంటే ఏడుస్తారు. మిగతా కులాల మీద అంటే నిన్న కామెంట్లో పెట్టినటువంటి వాళ్ళకి మాత్రమే ఈ కౌంటర్ అనేది తప్ప నేను ఎవ్వరిని నేను తప్పు పట్టట్లేదు. ఎందుకంటే నాకు ఎవరైనా ఒకటే మనుషులే. నాకు ఆ కులం ఎక్కువ, ఈ కులం తక్కువ, వీళ్ళే వీళ్ళే గొప్ప, వాళ్ళు గొప్ప కాదు, ఇలాంటిది నాకంటూ ఏమీ లేదు. అది ఇంకా మిగతా వాళ్ళకి వాళ్ళ విజ్ఞతకు వాళ్ళకే వదిలేస్తున్నా. అంటే సాక్షి పత్రికలో ఇచ్చినటువంటి ఈ అడ్వర్టైజ్మెంట్లో వైఎస్ఆర్ అభిమానుల ఆత్మీయ సమ్మేళనం ప్రకటన చేసినటువంటి చేసినటువంటి ఈశ్వర్ ప్రసాద్ రెడ్డి గారు, హాజరయ్యేటువంటి వాళ్ళందరి పేర్లు కూడా మళ్ళీ ఒకసారి మీకు వినిపిస్తాను. మాజీ ఎంపీ మేకపాటి రాజమోహన్ రెడ్డి గారు, తర్వాత మాజీ న్యాయమూర్తులు పి లక్ష్మణ్ రెడ్డి గారు, నాగార్జున రెడ్డి గారు, శేషశయనారెడ్డి గారు, కృష్ణమోహన్ రెడ్డి గారు, ఏపీ ప్రభుత్వ మాజీ ప్రధాన కార్యదర్శులు అజయ్ కల్లం రెడ్డి గారు, కెఎస్ జవహర్ రెడ్డి గారు, మాజీ డీజీపీలు వి దినేష్ రెడ్డి గారు, సిఎస్ గోపీనాథ్ రెడ్డి గారు. ఉండవల్లి అరుణ్ కుమార్ లేడు, హర్ష కుమార్ లేడు, ఇలా చెప్పుకుంటూ పోతే ఇంకా చాలామంది ఉన్నారు. కేవీపీ రామచంద్రరావు గారు లేరు, ఆయన ఆయన పేరు కూడా లేదు అందులో. మరి మీరందరూ కూడా వైఎస్ఆర్ అభిమానులే కదా, ఆత్మీయ సమ్మేళనం వాళ్ళే కదా, మరి మిగతా పేర్లు ఎక్కడా? ఏ దీన్ని ఏమంటారు అన్నటువంటి ప్రశ్నను నేను వదిలేస్తే సమాధానం దొరుకుతుందా? దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.